అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను Rajahmundry Airport రోడ్లో దోసకాయలపల్లి విలేజ్కి చేర్చున్న Vasudha infra D T C P approved layout దగ్గర ఉన్నానండి. మనకి వసుధ ఇన్ఫ్రా అనేది దోసకాయలపల్లి విలేజ్కి చేర్చే ఉంటుందండి. Airport road మెయిన్ రోడ్కి చేర్చి ఉంటుంది. లేఅవుట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. D T C P approved layout, thirty three feet C C roads, C C drainages, three phase current లైన్స్తో ready to house కన్స్ట్రక్షన్కి ఉంటుందండి. మనకి వసుధ ఇన్ఫ్రా లేఅవుట్లో ఎగ్జాక్ట్గా ఈ మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు ఇంటూ యాభై మెజర్మెంట్స్తో నూట ఎనభై మూడు పాయింట్ మూడు మూడు గజాల ప్లాట్ సేల్కి వచ్చిందండి. గజం వచ్చి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. లేఅవుట్ లోపలికి వెళ్ళి ప్లాట్ చూసే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోడ్ స్ట్రైట్గా మనం ఒక వన్ కిలోమీటర్ వెళ్తే Rajahmundry భద్రాచలం నేషనల్ హైవే కలుస్తామండి. లెఫ్ట్కి వెళ్తే మనం ఎయిర్పోర్ట్ మీదుగా Rajahmundry సిటీలోకి వెళ్తాము. రైట్కి వెళ్తే కోరుకొండ గోకవరం నుంచి భద్రాచలం వెళ్తామండి. ఇది Airport Road నుంచి ఇటు కాకినాడ పోర్టుకి వెళ్ళే రోడ్ అండి. ఇది ఏడీబీ రోడ్ అంటారు. ఈ రోడ్ స్ట్రైట్గా మనం ఇంకొక త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే దోసకాయలపల్లి విలేజ్కి వెళ్తామండి. ఈ రోడ్ స్ట్రైట్గా దోసకాయలపల్లి, నందరడ, నరేంద్రపురం మీదుగా రాజనగరం హైవే కలుస్తుందండి. చెన్నై కోల్కతా నేషనల్ హైవే కలుస్తుంది. ఎగ్జాక్ట్గా Airport రోడ్లో మనకి దోస దోసకాయలపల్లి విలేజ్కి ముందు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ముందు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి మనకి సేల్కి వచ్చిన ప్లాట్ ఉన్న లేఅవుట్. వసుధా ఇన్ఫ్రా లేఅవుట్ అంటారు. గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అండి. మీకు కనిపిస్తుంది కదా ఇదే లేఅవుట్. మన ఈ గేట్ నుంచి లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుందండి plot. Ready to house construction అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి. లేఅవుట్ లోపలికి తీసుకెళ్ళి ప్లాట్ చూపిస్తాను. నేను ప్లాట్ దగ్గరకు వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఇదే ప్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, మంచి కొలతలతో ఉందండి. ముప్పై మూడు ఇంటూ యాభై మెజర్మెంట్స్ నూట ఎనభై మూడు పాయింట్ మూడు మూడు గజాలండి. వసుధా ఇన్ఫ్రా లేఅవుట్ అంటారు. గజం వచ్చి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ప్లాట్ బౌండరీస్ చూసే ముందు మీకు రూట్ ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ మీకు స్ట్రైట్గా గోడ కనిపిస్తుంది కదండి, అదే Airport Road అండి. లెఫ్ట్కి మనం త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనం దోసకాయలపల్లి విలేజ్కి వెళ్తాము. రైట్కి త్రీ కిలోమీటర్స్ వెళ్తే కనుక ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం అంటే Rajahmundry సిటీలోకి వెళ్ళిపోతాం. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే Rajahmundry సిటీ ఇక్కడ నుంచి. ఇది దోసకాయలపల్లి విలేజ్కి చేర్చి ఉంటుందండి layout. Ready to house construction, ఇమీడియట్గా వెళ్ళి కట్టేసుకోవచ్చు. నెక్స్ట్ బౌండరీస్ చూపిస్తానండి. మీరు చూడవచ్చు, ఇక్కడ రాయి కనిపిస్తుంది కదండి, ఎల్లో కలర్ రాయి కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి లోతు యాభై అడుగులు అండి. ఇది సౌత్ వైపు లోతు, దక్షిణ వైపు లోతు యాభై అడుగులు. ఇలా ఈస్ట్ రోడ్డు ఫేసింగ్ వచ్చి ముప్పై మూడు అడుగులు అండి. మీకు థర్టీ త్రీ ఫీట్కి ఇటువైపు రాయి ఉంటుంది, మీకు అది కూడా చూపిస్తానండి. ముప్పై మూడు ఇంటూ యాభై మెజర్మెంట్స్ నూట ఎనభై మూడు పాయింట్ మూడు మూడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి.
ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ రాయి కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకునండి ముప్పై మూడు అడుగులు. మళ్ళీ ఇక్కడ నుంచి నార్త్ వైపు లోతు కూడా యాభై అడుగులండి. అట్లాగే వెస్ట్ వైపు ఏమో వెనకాల ఫెన్సింగ్ పోల్స్ కనిపిస్తుంది కదా, అదే సరిహద్దు అండి వెస్ట్ వైపు. మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నానండి. ఈస్ట్ రోడ్ ఫేసింగ్ ముప్పై మూడు ముప్పై మూడు అడుగులు, వెస్ట్ ముప్పై మూడు అడుగులు అండి. నార్త్ సౌత్ లోతు వచ్చి యాభై అడుగులు అండి. ముప్పై మూడు ఇంటూ యాభై మెజర్మెంట్స్తో నూట ఎనభై మూడు పాయింట్ మూడు మూడు గజాలండి. ఇది డిటీసీపీ అప్రూవ్ లేఅవుట్ అండి. Thirty three feet C C roads, C C drainage, current lines ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Airport road మెయిన్ రోడ్ చేర్చే ఉంటుంది. మనకు సేల్కి వచ్చిన ప్లాట్ కూడా మెయిన్ రోడ్ నుంచి ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుందండి. గ్రీనరీగా ఉంటుంది ఏరియా మొత్తం కూడా. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా, ఇల్లు కట్టుకోవడానికైనా, లేదా ఫామ్ హౌస్ కట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు, లేఅవుట్ చూడొచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది దోసకాయలపల్లి విలేజ్కి చేర్చి ఉన్న వసుధ ఇన్ఫ్రా లేఅవుట్లో మనకు సేల్కి వచ్చిన ప్లాట్ ఉందండి. D T C P approved plot, east facing plot అండి. ముప్పై మూడు ఇంటూ యాభై మెజర్మెంట్స్ నూట ఎనభై మూడు పాయింట్ మూడు మూడు గజాలు. గజం వచ్చి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి seven thousand five hundred rupees చెప్తున్నారు. price fixed అని చెప్పారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.